గణేష్ మండపాల వద్ద అగ్ని ప్రమాదం జరిగితే ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించాలని ఫైర్ ఆఫీసర్ FSO Anil Kumar కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పలు గణేష్ మండపాల వద్ద నిర్వాహకులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు గణేష్ మండప నిర్వాహకులకు అవగాహన కల్పిస్తున్నట్లుగా తెలిపారు. నిర్వాహకులు మంటపాల వద్ద జాగ్రత్తలు పాటించాలని, దీపాలు, కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలన్నారు. ప్రమాదాలు జరిగితే వన్ జీరో వన్ కి కాల్ చేసి సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది సురేష్, రాజేశ్వర్, అజయ్ కుమార్, శేఖర్, ఉపేంద్రరావు ఉన్నారు.
శుభ్రం చేసుకొని అవి చెత్త చెదారం ఉంటే తీసేయాలి. సిఓ టూ ఫైర్ ఎక్స్టింగ్విషర్ అంటారు దీనికి. ఎలక్ట్రికల్ ఫైర్, ఆయిల్ ఫైర్స్ మీద యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఫైర్స్, ఎలక్ట్రికల్ వాటి మీద మనం నీళ్ళతోటి ఆర్పలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఫోమ్ ద్వారా కానీ దీని ద్వారా కానీ ఏబీసీ ఫైర్ సిలిండర్ టీసీపీ దీంతో కూడా మనం ఫైర్ కంట్రోల్ చేయొచ్చు. మీ దగ్గర ఎక్కువ ఎలకలు.
చవితి పండుగ సందర్భంగా ఏంటంటే మండపాల దగ్గర జరిగేటువంటి ఒకవేళ జరిగే అనుకోకుండా జరిగేటువంటి ప్రమాదాలు ఏంటంటే ముందు జాగ్రత్త చర్యలుగా భాగంగా ఏంటంటే ప్రతి మండపాన్ని దర్శించుకుంటూ వేములవాడ పట్టణం కానీ పక్కపొంటి విలేజ్లో గ్రామంలో కానీ రోజు ఒక team morning and evening team వెళ్తూ ఎక్స్టింగ్విషర్స్ ఒక యూజ్, అదేవిధంగా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మేము ప్రతి మండలానికి చేసుకున్నప్పుడు షార్ట్ సర్క్యూట్ జరిగేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే మనం వాటర్తో కాకుండా ఎందుకంటే ప్రతి మండపానికి ఏంటంటే ఖచ్చితంగా టీసీపీ అనే ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పుడు మనం ముందు ఏంటంటే అదేవిధంగా మనకు వన్ నాట్ వన్ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, అగ్ని ప్రమాదం జరిగినప్పుడు వన్ నాట్ వన్ కాల్ చేయాలని చెప్పేసి వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. ఈ ఎక్స్
ఫైర్ ఆఫీసర్ వేములవాడ. ఈ మధ్యకాలంలో మన గణేష్ చవితి నుండి గణేష్ చవితి సందర్భంగా మేము గణేష్ పండల్స్ అన్నీ రూరల్లో కానీ టౌన్లో కానీ విజిట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఫైర్ని ఎలా నివారించాలి, అగ్ని ప్రమాదాలు జరగకుండా ఎలా నివారించాలి, ఏమేం చేయాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద మేము ప్రతిరోజు పొద్దు పొద్దున మార్నింగ్ టైంలో, మార్నింగ్ అవర్స్లో అయితే మన రూరల్ ప్రాంతంలో ఇస్తున్నాము అవే అవేర్నెస్ ప్రోగ్రాము. టౌన్లో అయితేనేమో ఈవినింగ్ ఫైవ్ నుంచి సిక్స్ సెవెన్ వరకు ఎన్ని వీలైతే అన్ని దాదాపుగా మన దగ్గర ఉన్న వేములవాడ టౌన్లో ఉన్నాయన్నీ, చుట్టుముట్టు ఊర్లలో ఉన్నాయన్నీ వాటిని కవర్ చేస్తూ awareness program, fire awareness program చేస్తున్నాము. అయితే మన ఈ సంవత్సరం కొద్దిగా రెండు మూడు ఫైర్ ఫైర్లు అవ్వాయి మన గ గణేష్ చవితి సందర్భంగా.
స్టా స్టా మండపాలలో ఎలక్ట్రికల్ అట్లా షార్ట్ సర్క్యూట్లు అవుతున్నాయని చెప్పడం జరుగుతుంది. ఆ ఎలక్ట్రికల్ కేబుల్స్ అవన్నీ చెక్ చేసి మా వాళ్ళు మేము వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాం. ఆ కేబుల్స్ అట్లా ఉండకూడదు. ఈ ఈ టెంట్ హౌస్ గుడ్డలు ఉంటాయి, అవి ఆ గుడ్డలు కూడా అటు ఇటు ఏలాడి ఎలక్ట్రికల్ తగలడం. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా దీపం ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ దీపం ఉంటుంది కాబట్టి ఆ దీపానికి ప్రసాదాలు అవి ఉంటాయి. వాటి దగ్గరికి ఎలకలు అటువంటివి వచ్చి వాటిని కింద పడేయటం, కింద పడేయటం వల్ల దీపం అంతా నూనె కింద కారిపోయి తొందరగా మంటలు అంటుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి జాగ్రత్తలు అన్నీ చెప్పడం జరుగుతుంది. మేము ఇటువంటి దీన్ని సిఓ టూ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అంటాము. ఇది ఒకటి వచ్చేసి ఏబీసీ ఫైర్ ఎక్స్టింగ్విషర్. ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ మీరు కంపల్సరీ పెట్టుకోవాలని వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ దీనివల్ల మనం ఫైర్ని ఎక్కువ కాకుండా ఆర్పడానికి చాలా వీలవుతుంది. అట్లాగే ఎలక్ట్రికల్ ఫైర్ల మీద, గ్యాస్ ఫైర్ల మీద ఇది కూడా వాడటానికి వాళ్ళకు మేము తెలపడం జరుగుతున్నది. రోజు ఇప్పటి వరకు ఒక ముప్పై ముప్పై నలభై ముప్పై నుండి నలభై వరకు గణేష్ పండల్స్ విజిట్ చేశాము. ఈరోజు కూడా ఇప్పుడే వెళ్ళి రావడం జరిగింది. ఇంకా సాయంత్రం కూడా ఐదు నుంచి సెవెన్ వరకు మనము గణేష్ పండల్స్కు మా స్టాఫ్ వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ మండపాలలో మన వేములవాడ కానీ వేములవాడ టౌన్ రూరల్లో ఎక్కడన్నా అగ్ని ప్రమాదం జరిగినట్టు, చిన్న అగ్ని ప్రమాదం జరిగినట్టు అనిపిస్తే మాకు వెంటనే వన్ జీరో వన్ కాల్ చేయాలని కూడా అవగాహన కార్యక్రమంలో చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఎమ్మటే ఫోన్ చేస్తే మేము వెళ్ళి స్పందించి ఏదైనా చేయడం జరుగుతుంది.